ஆனால் <laughs> పార్టీ పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ చేద్దామన్నా ముందుకు వచ్చినటువంటి అభ్యర్థులు లేనటువంటి పరిస్థితిని ఎదుర్కొంటా ఉంది ఈ రోజు ఇచ్చినటువంటి హామీలు వాళ్ళు వాళ్ళు ఈరోజు ఆర్టీసీ బస్సులో మేము మహిళలకు ఉచిత ప్రయాణం అని చెప్పిన మేము నెరవేర్చమైనటువంటి ఓ గొప్ప హామీని అమలు చేసామని చెప్పుకుంటా ఉన్నారు ఈరోజు గ్రామీణ ప్రాంతాల్లో ఒక గ్రామం నుంచి ఇంకో గ్రామానికి బస్సులే లేనటువంటి పరిస్థితి ఏదో పట్టణ ప్రాంతాల్లో ఉన్నటువంటి బస్సుల్లో ఈరోజు మహిళలు ప్రయాణం చేస్తున్నవచ్చు కానీ గ్రామీణ ప్రాంతాల్లో మహిళలకు ఎక్కడ కూడా ప్రయాణ సౌకర్యం పెద్ద ఎత్తున లేదు ప్రతి మహిళకు నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రతి నెల అందిస్తాము అని చెప్పినటువంటి మాట చెప్పిను మరి ఇక్కడ ఇప్పటిదాకా ఎక్కడ కూడా ఏ మహిళకు ఏ ఒక్కరికైనా కూడా రెండు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చి హామీ నెరవేర్చలేదు రైతులకు రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తామని చెప్పి చెప్పిండ్రు ఇప్పటిదాకా ఏ రైతుకు కూడా రుణమాఫీ అమలు చేయలేదు అది కూడా పార్లమెంటు ఎన్నికలు ఉన్నాయని పార్లమెంటు ఎన్నికల్లో లబ్ధి పొందడానికి మాత్రమే ఈ పథకాలను పెద్ద ఎత్తున ఒక్కొక్క దగ్గర ఒక సభ బహిరంగ సభను పెట్టుకొని వీటిపైన ప్రకటన చేస్తూ ఉన్నారు ఇప్పుడు అమలు చేస్తాం అప్పుడు అమలు అన్నటువంటి మాట ఎన్నికల లోపు ఇవేవి కూడా ప్రజలందరికీ అందించినటువంటి పరిస్థితి లేదని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా ఈరోజు పార్లమెంట్ ఎన్నికల్లో పార్లమెంట్ ఎన్నికల్లో పదిహేడు స్థానాలు పార్లమెంట్ స్థానాలు గెలిపియండి కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వస్తుంది ఈ యొక్క పథకాలన్నీ కూడా అమలు చేస్తాం కేంద్ర ప్రభుత్వ సహకారంతో అనేటటువంటి విధంగా ప్రజలకు ఈరోజు ముఖ్యమంత్రి గారు ఎన్నో సభదల్లో చెప్పి ఈరోజు ప్రజలను మళ్ళీ మబ్బెట్టేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు పదిహేడు స్థానాలు వచ్చేది అదొక కళ పదిహేడు పదిహేడు పార్లమెంటు స్థానాలు తెలంగాణ నుంచి వచ్చేది లేదు కేంద్రంలో ఢిల్లీలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేది లేదు ఈరోజు దేశంలో కాంగ్రెస్ పార్టీనే ఈరోజు ఎంత దీనావస్థలో ఉందో ప్రతి ఒక్కరికి వాళ్ళకి తెలిసినటువంటి పరిస్థితి కాంగ్రెస్ పార్టీ వాళ్ళ దేశంలో వాళ్ళ ప్రధానమంత్రి ఎవరో క్యాండిడేట్ ఎవరో కూడా చెప్పలేనటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయితే అంటే ఎంత పెద్ద మోసాన్ని మళ్ళీ ప్రజలకు చెప్తా ఉన్నా ఒకసారి ప్రజలు గ్రహించాలని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా ఈరోజు కేంద్రంలో ఢిల్లీలో ఎవరు ఉంటారు ఢిల్లీలో ఎవరు ప్రభుత్వం ఏర్పాటు చేస్తారంటే భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోదీ గారు ఈరోజు ప్రధానమంత్రి అవుతారు మళ్ళీ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి కావాలని ప్రతి ఒక్కరి ఇవాళ ఎక్కడికి వెళ్ళినా ఎవరు పలకరించినా ఎవరు మాట్లాడినా ఎవరు కదిలిచ్చినా ప్రతి నోటా ఇదే మాట వస్తూ ఉంది మరి ఈరోజు దేశమంతా నరేంద్ర మోదీ గారి యొక్క నాయకత్వంలో మళ్ళీ మూడవసారి అధికారంలోకి భారతీయ జనతా పార్టీ వస్తుంది మళ్ళీ నరేంద్ర మోదీ గారు ఈ దేశానికి ప్రధానమంత్రి అవుతారనేది ఎవరిని అడిగినా ఏ ఒక్క పత్రిక అడిగినా ఏ సర్వేలను అడిగినా అందరూ కూడా స్పష్టంగా తెలియజేస్తున్నది మళ్ళీ ఈ దేశానికి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారనే కాబట్టి పాలమూరు ప్రజలందరూ తెలంగాణ ప్రజలందరూ కూడా ఇక్కడ కూడా తెలంగాణలో కూడా భారతీయ జనతా పార్టీ అత్యధిక స్థానాల్లో ఈరోజు గెలుస్తున్నటువంటి విశ్వాసం ఉంది ప్రజలంతా గెలిపిస్తారంటే విశ్వాసం కూడా ఉంది మోదీ గారు ఇవాళ ఈ దేశ ప్రధానిగా మళ్ళీ అధికారంలో ఉంటారు కాబట్టి తెలంగాణ అభివృద్ధి జరగాలంటే తెలంగాణ నుంచి కూడా అత్యధిక స్థానాలు పన్నెండు నుంచి పదహైదు స్థానాలు మరి పార్లమెంట్ స్థానాలను మరి మోదీ గారికి ఇక్కడ నుంచి ఢిల్లీకి మోదీ గారికి బహుమతికి ఇవ్వాలి తెలంగాణ అభివృద్ధి కోసం అని చెప్పి ప్రజలంతా కూడా నిర్ణయం చేసుకొని ఉన్నారు అదేవిధంగా పాలమూరు జిల్లా ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి రెండు నియోజకవర్గాలు నాగర్ కర్నూల్ పార్లమెంట్ కానీ మన మహబూబ్ నగర్ పార్లమెంట్ కానీ ఈ రెండు పార్లమెంట్లు కూడా నరేంద్ర మోదీ గారు మళ్ళీ ప్రధాని అవుతారు ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలంటే ఈ రెండు స్థానాలు కూడా మరి భారతీయ జనతా పార్టీకి గెలిపించి ఇవ్వాలంటే ఒక ఆలోచన ఈరోజు ప్రతి ఒక్కరిలో ప్రతి గ్రామంలో గ్రామాల మారుమూల గ్రామాలు కూడా చర్చ జరుగుతూ ఉంది గతంలో ఇక్కడి నుంచి ఎవరు గెలిచినా గెలవడము ఢిల్లీకి పోవడము గెలిచినా ఢిల్లీకి పోయిన్రు ఓడినోళ్ళు ఢిల్లీకి పోయినరు ఇ ఉండి ఎవరు ప్రజల మధ్యలో వచ్చి ఉండి పనిచేసినటువంటి వాళ్ళు లేరు ఈ ప్రాంతం బిడ్డగా ఈ ప్రాంతం అభివృద్ధి కోసం అహర్ దిశలు కృషి చేయడానికి మీ సేవకురాలిగా మీ ముందు ఉంటానని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ మరి యొక్క పాలమూరు పార్లమెంట్ స్థానానికి మరి భారీ మెజార్టీతో పార్టీలకు అతీతంగా మీరు ఆశీర్వదించి నరేంద్ర గణించి గెలిపించి నరేంద్ర మోదీ గారి ప్రభుత్వంలో మరి నగర్ రిప్రజెంటేషన్ కూడా పార్లమెంటు సభ్యురాలుగా ఈ ప్రాంతానికి సేవ చేసినటువంటి అవకాశాన్ని నాకు కల్పించాలని చెప్పి మీడియా ద్వారా ప్రజలందరినీ ఈ సందర్భంగా నేను కోరుకుంటా ఉన్నా